బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం kumbarasi వారి యొక్క పూర్తి జాతకం అనేది బయటపడింది. kumbarasi వారు ఎన్ని పనులు ఉన్నా సరే ఒక్క పది నిమిషాలు పనులన్నీ కూడా పక్కన పెట్టేసి వీడియోని మీరు పూర్తిగా వినండి. ఎందుకంటే నిజంగా అదృష్టం ఉంటేనే ఈ వీడియో మీ కంటపడుతుంది. అంతకన్నా అదృష్టం ఉంటేనే ఈ వీడియోని మీరు వినగలుగుతారు. బ్రహ్మంగారి మాట అంటే అది మామూలు విషయం కాదండి. ఎందుకంటే మన తలరాత రాసింది బ్రహ్మదేవుడైతే అలాంటి బ్రహ్మదేవుడి యొక్క అంటే రాతనే మార్చగలిగినటువంటి శక్తి ఈ బ్రహ్మంగారి మాటలకు ఉంది. అంటే సాక్షాత్తు దైవ స్వరూపులుగా చెప్పుకోవచ్చు. ఆయన ఎన్నో సంవత్సరాల క్రిందట చెప్పినటువంటి మాటలు ఈ రోజుకు కూడా అక్షరాల అవే జరుగుతున్నాయి అన్నమాట. అంటే మనకి లోకంలో అంటే ఎన్ని రకాలుగా జరగాలని ఆ రోజున ఆయన చెప్పారు, ఆయన మాటల ద్వారాగా సేమ్ అలాగే ఈ రోజు కూడా జరగటం అనేది అంత గొప్ప విషయం అన్నమాట. కాబట్టి దైవ స్వరూపులైనటువంటి బ్రహ్మంగారి మా మాటలు మీ kumbarasi పరంగా అసలు మీ గురించి ఆయన ఏం చెప్పారు, ఆయన మాటల్లో ఏం చెప్పారు అనేది వినటం అంటే మామూలు విషయం కాదనమాట. కాబట్టి వీడియోని పూర్తిగా చివరి వరకు వినేటటువంటి ప్రయత్నం చేయండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఈ kumbarasi వారిది రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ రాశికి అధిపతి శని. ఈ kumbarasi స్త్రీలు కానీ పురుషులు కానివ్వండి చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటారు. ఎందుకంటే వీరు చూడంగానే వీరిలో ఒక లక్ష్మీ కళ అనేది ఉట్టిపడుతూ ఉంటుందన్నమాట. పురుషులు అవ్వచ్చు, స్త్రీలు అవ్వచ్చు, వారి వారేంటంటే ఒక మంచి పొడవైనటువంటి జుట్టుతోటి, పెద్ద పెద్ద నేత్రాలతోటి వారి ముఖంలో ఒక కళ అనేది ఉట్టిపడుతూ ఉంటుంది. వీరిని చూస్తే ఎవరైనా సరే చాలా చక్కగా ఉంటారు అని చెప్పేసేసి అనకుండా ఉండలేరనమాట. చూసే కొందికి చూడాలి అనిపించేటటువంటి చక్కని ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. అలాగే వీరి వ్యక్తిత్వం కూడా చాలా మంచిది. వీరి మనసు కూడా చాలా స్వచ్ఛంగా ఉంటుందన్నమాట. ఎవరికైనా సరే కలలోనే కలలోనైనా కూడా హాని చేయటం అనేది చాలా తప్పు. ఒకవేళ అలా తెలిసి తెలియక చేసినా సరే మనకు అది కర్మ రూపంలో వెంట పడుతుంది అని చెప్పేసి ఒక గొప్ప జీవిత సత్యాన్ని తెలుసుకున్నటువంటి వ్యక్తులుగా ఇక్కడ మనం చెప్పొచ్చు అనమాట. కాబట్టి ఎవ్వరికీ కూడా కలలో కూడా హాని చెయ్యాలి అని చెప్పేసి అనుకోరు. అందరూ బాగుండాలి, అందులో మనము కూడా ఉండాలి అనుకునేటటువంటి వ్యక్తిత్వం మనుషులు అనమాట. వీరికి కోపం అనేది కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. వీరికి ఎదురుగా ఒక మాట, చాటున ఒక మాట చెప్పటం చేత కాదు. ఎందుకంటే ఇప్పుడు సొసైటీలో ఎక్కువగా జనం అలాగే ఉంటున్నారు. మన ముందు ఒక మాట, మన ముందు మీ అంత మంచి వాళ్ళు లేరని, కానీ మనం వెనక్కి తిరిగిన తర్వాత వీళ్ళంతా అసహ్యంగా, అంటే వీళ్ళు మామూలు వాళ్ళు కాదు, వీళ్ళెంత చండాలంగా ఎవ్వరు కూడా ఉండరు, వీళ్ళకి ఇలాగే జరగాలి అది ఇది అని చెప్పేసేసి ముందు ఒక మాట వెనకమాల చెప్పుకునే మాటలు వింటే జీవితంలో వాళ్ళ ముఖాలు కూడా మనం చూడలేమండి, అంత ఘోరంగా చెప్పుకుంటూ ఉంటారనమాట. కానీ ఈ కుంభరాశి వ్యక్తులకి ఏంటంటే నటించటం చేత కాదు. ఏదైనా సరే కుండ బద్దలు కొట్టినట్లుగా మాట్లాడతారు. ముందైనా అదే మాట, వెనకైనా అదే మాట. అంటే వీళ్ళు అనుకుంటూ ఉంటారు, ఎలా నటిస్తారు, ఇన్ని రకాల మాటలు ఎలా మాట్లాడగలుగుతారు, అలా చెప్తే ఏమొచ్చిద్ది అని చెప్పేసి వీరికేంటంటే ఆశ్చర్యంగా ఉంటుంది. పెదాల మీద అలాంటి మాటలు ఎక్కడి నుంచి వస్తాయి, అంతగా అలాంటి నవ్వులు పక్కపక్క అలా ఎలా నవ్వగలుగుతారు, అలా ఎలా నటించగలుగుతారు అని చెప్పేసి వీరికేంటంటే ఒక ఆశ్చర్యంగా ఉంటుందన్నమాట జనాలను చూస్తుంటే. అలాంటివన్నీ కూడా మనకు కూడా ఉంటే మనం కూడా బాగుపడే వాళ్ళమేమో అనేటటువంటి ఒక అనుకుంటా ఉంటారన్నమాట. ఎందుకంటే వీరికి నటించటం చేత కాదు. ఏదైనా సరే ఉన్నదేదో మొఖాన అంటము, అనిపించుకోవటం, ఎవ్వరిని కదిలించుకోరు. చాలా కామ్గా నిదానంగా వారేంటో వారి పనేంటో అన్నట్లుగా ఉంటారనమాట. అలా ఉండటం అనేది చాలా గొప్ప విషయము. ఎందుకంటే ప్రపంచంలో ఇప్పుడు ఇలా ఉండటం అనేది నడవట్లేదండి. ఎంతవరకు కూడా అంటే ఎవరికి చెప్పే వాళ్ళకి చెప్పటము, ఎవరి దగ్గర నటించిన నటించేటట్లుగా వారికి నటించడం ఇట్లా చేస్తున్నారు. కానీ కుంభరాశి వ్యక్తులు ఏంటంటే మన వాళ్ళకు వ్యక్తిత్వాన్ని ఎక్కడ విడిచిపెట్టట్లేదు చూడండి, అది వారి యొక్క గొప్పతనం అన్నమాట. ఇంకా వీరికి ఏంటంటే కష్టాల సంఖ్య అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. వీరి జీవితంలో సుఖాల కన్నా కూడా కష్టాలను ఎక్కువగా ఫేస్ చేస్తూ ఉంటారు. వీరి చిన్న వయసు నుంచి కూడా దెబ్బలు తిని తిని వీరికేంటంటే, కాకపోతే చిన్న వయసు నుంచి కావటాన ఎవరికైనా నలభై సంవత్సరాలు వచ్చేదాకా తెలిసి తెలియని వయసేనండి. నలభై ఏళ్ళోళ్ళు ముప్పై ఏళ్ళోళ్ళు అంటే వాళ్ళు పెద్ద ముదురులని ఏం అర్థం కాదు. ఎందుకంటే అప్పుడే తెలుసుకునే టైము, అప్పుడే ప్రపంచాన్ని చూసే టైం కాబట్టి వారేంటంటే కొంచెం భయానికి గురవుతూ ఉంటారు. తెలివిగా బాగా తెలివిగల్లోళ్ళు కొంతమంది వెంటనే పట్టేస్తారు. కానీ కొంతమంది ఏంటంటే నలుగుతూ ఉంటారనమాట. పరిస్థితుల్లో నలిగి చిన్న చిన్న వాటికి కూడా భయపడి అన్ని రకాలుగా దెబ్బతిని చివరికి ఒక ఒక ధైర్యం ధైర్యంగా ఉండేటటువంటి మనసు అనేది వస్తుందన్నమాట. అట్లా వీరికి భయం కూడా పై పైకి ధైర్యంగా గంభీరంగా కనిపించినప్పటికీ లోపల భయం అనేది ఉంటుందన్నమాట. అంటే ఏం జరిగిద్దో ఏంటో అని చెప్పేసి వెనకమాల ఒక పీకులాట ఉంటుంది. వీళ్ళ వీరి ఆలోచనలు కూడా క్షణానికి ఒక రకంగా మారుతూ ఉంటాయి అన్నమాట. ఇలాంటి గొప్ప విషయాలన్నీ బ్రహ్మంగారు చెప్పటమే చెప్పటం అనేది జరిగింది మీ రాశి పరంగా. క్షణానికి ఒక ఆలోచన, ఇప్పుడున్న ఆలోచన కాసేపటికి ఉండదు. ఇప్పుడు ఈ మాట మీదే ఉంటారని ఏమీ లేదు, కాసేపటికి మళ్ళీ ఆ నిర్ణయం మార్చుకుంటారు. అంటే అది ఉంటే తప్పేమన్నా చేస్తున్నావా అని చెప్పేసి ఒకటికి నలుగురిని సలహాలు తీసుకుంటూ ఉంటారు. అలాంటి వాటి వల్ల కొంచెం సమస్యలు ఇబ్బందుల్లో పడేటటువంటి అవకాశం అనేది ఉంది. కాబట్టి ఎప్పుడైనా సరే తప్పో ఒప్పో ఒక్క మాట మీద ఒక్క ఆలోచన మీద నిలబడటం వలన మీ ఆరోగ్యానికి చాలా వరకు కూడా నష్టం అనేది కలగకుండా ఉంటుందన్నమాట. ఎందుకంటే జీవితం అన్న తర్వాత కింద పడాలి, పైకి లెగవాలి. అది మనకు అనుభవంగా మారినప్పుడే రెండవసారి అలాంటి పొరపాటు అనేది చేయగ చేయకుండా ఉంటామన్నమాట. ఎవ్వరికి ఇది తప్పు ఇది ఒప్పు అని ముందుగానే క్లియర్గా తెలిస్తే ఎవ్వరూ కూడా ఏది చేయలేరు, మానేస్తారు చెడు అనుకున్నది. తెలియకే కదా ఇలాంటి పొరపాట్లన్నీ జరిగేది. అలా వీరికి కూడా ఏంటంటే మన అనుభవాలే మన పాఠాల్లాగా వీరికి కూడా ఎప్పటికప్పుడు అనుభవాలు అవి తెలుసుకుంటూ ఉంటారనమాట. అయితే kumbarasi వ్యక్తులకి ఈ మధ్య అనారోగ్య పరిస్థితులు అనేవి చాలా ఎక్కువగా ఉంటున్నాయి. గతంతో పోల్చుకుంటే చాలా వరకు కూడా హెల్త్ ప్రాబ్లమ్స్తో చాలా ఇబ్బంది పడుతున్నారు. ఒక గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, అంటే గ్యాస్ ప్రాబ్లమ్స్, చిన్న గుండెల్లో నొప్పి, గుండెల్లో దడ, అలాగే కంగారు పడిపోవటము, సరిగ్గా నిద్ర పట్టకపోవటము, టెన్షను, ఇట్లాంటివి ఏంటంటే కొంచెం ఎక్కువగా వస్తూ ఉంటున్నాయి. దానివల్ల ఆరోగ్యం అనేది చాలా వరకు కూడా దెబ్బతిని మా ఆరోగ్యానికి ఏమైద్దో, మేమేమవుతామో, మా కుటుంబాన్ని ఎవరు చూసుకుంటారు, మా పిల్లల్ని ఎవరు చూసుకుంటారు అనేటటువంటి ఒక ఆలోచనలో పడిపోయారు. కాబట్టి మీరేంటంటే పనులు అనేవి జీవితాంతం ఉంటూనే ఉంటాయి. ఆ భగవంతుడి ఆశీర్వాదం వలన మీకెన్ని కష్టాలు సమస్యలు ఉన్నప్పటికీ మీ జాతకంలో ఉన్నటువంటి అదృష్టం వలన మీకు జీవితాంతం జరుగుబాటుకైతే ఇబ్బంది అయితే లేదండి. మీ భాగస్వామి వలన మీకు జీవితాంతం మీకు తినటానికి ఒక ముద్ద, మీ పిల్లల్ని సవ్యంగా చూసుకోవటానికి కానీ మీ పిల్లలకు జరగాల్సినవన్నీ కూడా సవ్యంగా జరిగిపోతాయి. కోట్లు అవసరంలా మనం అప్పు చేసుకోకుండా మన అవసరాలన్నీ తీర్చుకోగలిగితే అప్పుడు మనం నిజమైనటువంటి కోటేశ్వరులం. అట్లా kumbarasi వారికి ఏంటంటే ఆ భగవంతుని ఆశీర్వాదం వలన జరుగుబాటుకైతే ఎటువంటి దిగులు లేదు. వారికి చాలా వరకు కూడా అంటే చాలామందిని మనం చూసినట్లయితే ఎంతమందో కూడా ఎప్పుడైనా సరే మనకన్నా గొప్పగా ఉన్నోళ్ళ గురించి ఎప్పుడూ కూడా పోల్చుకోకూడదండి. ఎవ్వరమైనా సరే మనకన్నా తక్కువలో ఉన్నోళ్ళ గురించి మాత్రమే మనం ఆలోచించుకోవాలి. కాళ్ళు చేతులు లేని వాళ్ళని చూసి కాళ్ళు చేతులు ఉన్నటువంటి మనలాంటి వాళ్ళం దేవుడు మనకు కాళ్ళు చేతులైనా ఇచ్చాడు కష్టపడి చేసుకోవటానికి అని సంతోషపడాలి. కారుల్లో తిరిగేవాడిని చూసి వాడికి కారు ఉందే అని చెప్పేసేసి మనం అనుకోకూడదు. కనీసం మనకు ఒక సైకిల్ అన్నా ఉంది కదా అని చెప్పేసేసి తృప్తి పడాలి. ఒకవేళ లేదు అంటే దానికి చేతనైనట్లుగా కష్టం అనేది పడి మనం సాధించుకోగలగాలి. అంతేకాని ఎప్పుడు ఏదైనా సరే అన్నింటికన్నా మనిషికి నిజమైనటువంటి సంపద ఏంటో తెలుసా? తృప్తి, మనశ్శాంతి, నిజమైనటువంటి ఆస్తులైతే ఇవే. కాబట్టి ఇలాంటి ఆస్తులు ఉన్నవాళ్ళు నిజమైనటువంటి కోటేశ్వర్లు. ఇప్పుడు ఈ రోజుల్లో ప్రపంచం ఎలా ఉందో తెలుసా? డబ్బులున్నోళ్ళని కోటేశ్వరులను చూసి ఇదివరకు వాళ్ళు డబ్బు ఉన్నోళ్ళు వాళ్ళు కోటేశ్వరులు అని చెప్పేసేసి అనుకునేవాళ్ళు, వాళ్ళకు విలువిచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడేంటంటే నిజంగా ఆరోగ్యంగా ఉన్నోడిని చూసి కుళ్ళుకునేటటువంటి రోజులు వచ్చినాయి అన్నమాట. బ్రహ్మంగారు ఇవే చెప్పారు, డబ్బున్నోడిని చూసి కాదు ఏడ్చేది, నిజంగా ఆరోగ్యం ఉన్నోడిని చూసి ఏడ్చే రోజులు వస్తాయని చెప్పారు. నిజంగా అలాగే జరుగుతుంది. ఎందుకు అనంటే అన్నింటికన్నా మహాభాగ్యం ఏంటంటే ఆరోగ్యం. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యం ఉంటే మన దగ్గర అన్ని రకాలైనటువంటి కోట్ల ఆస్తులు ఉన్నట్లే. ఆరోగ్యం లేకపోతే ఎన్ని కోట్ల ఆస్తులుండి ఏం ప్రయోజనం అండి? ఇష్టమైనటువంటి తిండి తినలేరు, కనీసం ఒక ముద్ద తినలేరు, ప్రశాంతంగా కూర్చోలేరు, నుంచోలేరు, పడుకున్న నిద్ర పట్టదు, ఒక మనశ్శాంతి ఉండదు, ఏదీ ఉండదు. కాబట్టి మనిషికి నిజమైనటువంటి ఆస్తిపాస్తులు ఏమిటి అంటే ఆరోగ్యం. ఆ ఆరోగ్యం ఎలా వస్తుందంటే ఉన్న దాంట్లో సర్దుకోవటం, తృప్తి, మనశ్శాంతి, ఉన్న వాటిని గౌరవించటం, ఉన్న వాటిని ప్రేమించటం, దేవుడిచ్చిన దాన్ని కాస్తైనా కూస్తైనా దాన్ని మనం ఇష్టంగా స్వీకరించటం, దైవ నిర్ణయానికి అనుకూలంగా కట్టుబడి ఉండటం, ఇలాంటివి ఉన్నప్పుడు ఆ మనిషి నిజమైనటువంటి ఆస్తిపరుడనమాట. అంతేకాని ఎంతసేపటికి కూడా కోట్ల కోసము, డబ్బు కోసము పరిగెత్తి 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 అలసిపోయి చివరికి అనారోగ్య సమస్యలు వచ్చి వారు ఏదైతే సంపాదిస్తున్నారో అవి అనుభవించడానికి కూడా ఉండకుండా వెళ్ళిపోతున్నారు. వస్తూ వస్తూ తీసుకువచ్చేది ఏమీ లేదు, అలాగే పోయేటప్పుడు కూడా తీసుకుపోయేది ఏమీ ఉండదు. కాబట్టి మనం జీవితం అంటే ఏంటి అంటే ఉన్న నాలుగు రోజులు, ఈ భూమి మీద ఉన్న నాలుగు రోజులు ప్రశాంతంగా బ్రతికామా లేదా అది ఒక్కటి మాత్రమే ముఖ్యం. అంతేకాని ఏది ఉంది ఏది లేదు, పక్కనోడికి అయ్యున్నాయి మనకి ఇది లేదు, వాళ్ళకు కారు ఉంది నాకు సైకిల్ కూడా లేదు, వాళ్ళు పంచభక్ష పరమాణాలు తింటున్నారు నాకు పచ్చడి ఉంది, కనీసం పచ్చడన్నా ఉందిగా, అది కూడా లేని వాళ్ళని చూసి మనం అనుకోవాలి. లేదా మీరు సంపాదించుకొని గట్టిగా కష్టపడాలి. అలా వాళ్ళకేంటంటే కొంతమందికి స్థిర స్థిరచరాస్తులు ఉంటాయి. అలా ఉన్నప్పుడు వాళ్ళు ఎప్పుడు కూడా కోటేశ్వరులాగా ఉండిపోతారు. అట్లాంటి వాళ్ళతో మనం పోటీ పెట్టుకోకూడదు. పోటీ పెట్టుకుంటే దానికి తగినటువంటి తెలివి, దానికి తగినటువంటి కష్టం అనేది చేయగలగాలి. చేయలేనప్పుడు ఉన్న దాంట్లో తృప్తి పడాలి. అంతేకాని ఎప్పుడూ కూడా ఎవ్వరితో ఎవ్వరం కూడా పోల్చుకోకూడదండి. పరిగెత్తి పాలు తాగే కన్నా కూడా నిలబడి నీళ్లు తాగటమే ఈ రోజుల్లో ఉత్తమం. ఎందుకంటే అలసటతో నువ్వు పరిగెత్తి పాలు తాగినా కూడా ఆ పాలు ఉండవు, వెంటనే బయటకు వచ్చేస్తాయి. అలా కాకుండా నిలబడి గనక నీళ్లు తాగినట్లయితే అవి శరీరానికి పట్టి నీ ఒంటికి శక్తిగా మారతాయి. కాబట్టి ఎప్పుడైనా సరే ఇవే నిజమైనటువంటి జీవిత సత్యాలు. అంతేకాని డబ్బు, అందము, హోదా ఎందుకండి ఇవన్నీ? ఈ వస్తు వస్తు ఇవేమీ మనకు తెలియదు, పోయేటప్పుడు ఏమీ తీసుకుపోము. కాబట్టి జీవితంలో ఎప్పుడైనా సరే తృప్తిగా ఉండటం నేర్చుకోండి.
ఇలాంటి జీవిత సత్యాలన్నీ కూడా బ్రహ్మంగారు kumbarasi వారి పరంగా చెప్పారండి. kumbarasi వారికి చాలా వరకు కూడా అంటే తెలిసి తెలియని ఒక వయసులో పరిగెత్తినా చేసినా ఒక వయసు వచ్చిన కాడి నుంచి ఇలాంటివన్నీ తెలుసుకొని వారి యొక్క తపనను తాపత్రయాన్ని తగ్గించుకున్నారు. చాలా వరకు కూడా గొప్ప గొప్ప జీవిత సత్యాలు తెలుసుకున్నారు. కాబట్టి ఈ kumbarasi వారు ఏంటంటే మీరు ఇంకా అంటే చాలా అంటే కొంచెం మీలో ఉన్నటువంటి కోపాన్ని కొంచెం ఏంటంటే చిన్న చిన్న స్వార్థం అనేది మనిషి అన్న తర్వాత ఎవరికైనా ఉంటుందండి. ఎందుకంటే ఆశ స్వార్థం లేని మనుషులు అంటే జీవితంలో మనము ముందుకు వెళ్ళలేము. మనిషికి ఆశ అనేది నడిపిస్తుంది. కాబట్టి ఆశ ఉండాలి, కానీ అత్యాశ ఉండకూడదు. స్వార్థం ఉండాలి, కానీ అది దుర్మార్గంగా మారకూడదు. అలా ఏంటంటే ఎంతసేపటికి ఇప్పుడు చాలామంది ఎలా ఉంటున్నారు అని అంటే మనమే తినాలి, మనమే బాగుపడాలి, మన బిడ్డలే తినాలి అని చెప్పేసేసి అవసరం లేకపోయినా కూడా అనవసరపు ఖర్చులు ఎన్నో కుటుంబం కోసం ఖర్చులు చేసి జలసాలు చేసుకుంటున్నారండి. అలా కాకుండా మీరు వాడుకోండి, ఎందుకంటే మన కుటుంబానికి మనమే వాడుకోవాలి కాబట్టి చూసుకోవటంలో తప్పు లేదు. కానీ రేపు మీ భవిష్యత్తుకు దెబ్బ తినకుండా ఉండేలా మీరు ఖర్చులు చేసుకోండి. అలాగే ఇంకా ఏంటంటే వంద రూపాయలు ఉంటే ఒక్క పది రూపాయలు ఎవరికన్నా దానంగా మీరు ఇవ్వటం వలన మీకున్నటువంటి చాలా వరకు కూడా దరిద్రాలు దోషాలు అనేవి పోతాయి అన్నమాట. ఒకరికి మనం పెట్టగలిగినప్పుడు దైవం మనకు పెట్టడానికి ముందు ముందుంటుందన్నమాట. మనం ఎవరికి పెట్టలేనప్పుడు, మన దగ్గర ఉన్నా పెట్టే మనసు మనకు లేనప్పుడు దైవానికి ఎందుకు అనిపిస్తుందండి మనకు పెట్టాలని? కాబట్టి ఎప్పుడైనా సరే మనం జీవితంలో స్వార్థాలు ఏదైనా సరే మితిమించి మితిమించి ఉండకుండా ఉండేలా చూసుకోండి. అలా ఉండటం వలన మీరు జీవితంలో ఇంకా మంచిగా ఎదగగలుగుతారు. ఎదగటం అంటే కోట్లు ఒక్కటే సంపాదించటం కాదండి, ఆరోగ్యాన్ని సంపాదించటం. ఆరోగ్యం ఏంటంటే మన దగ్గర ఉన్నటువంటి చాలా రకాలైనటువంటి దుర్గుణాలను వదలటం వలన మనకు ఆరోగ్యం అనేది కలుగుతుంది. మనిషికి కోపము, అహంకారము, స్వార్థము, గర్వము, ఎదుటివారు బాగుపడుతుంటే చూడలేని తనము, మేమే మేమే మా కుటుంబం, మా పిల్లలు అని ఎంతసేపటికి మితిమీరిన స్వార్థంతో చేస్తారు చూడండి. ఇవి మనిషిని గట్టిగా తొక్కేస్తాయి అన్నమాట. ఎవరి కోసమైతే మా బిడ్డలు మా బిడ్డలని మీరు అంటే ఎవరిని కూడా పాపం పుణ్యం అని చెప్పేసేసి కొంతమంది అండి, అందరి విషయం కాదు, కొంతమంది అలా అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటున్నారనమాట. అలా ఉండటం వలన చివరికి మీరు ఎవరి కోసమైతే ఏ బిడ్డలని అంత కష్టపడుతున్నారో, ఏ బిడ్డల కోసమని అంత కఠినంగా ఉంటున్నారో కఠినంగా, చివరికి వాళ్లే మిమ్మల్ని పరాయి వాళ్ళలాగా చూస్తున్నారు, వాళ్ళే మిమ్మల్ని బాధ పెడుతున్నారు, వాళ్ళే మీకు గౌరవ మర్యాదలు ఇవ్వట్లా. కానీ ఎవరో మిమ్మల్ని పాపం అనుకుంటున్నారు. ఎవరి కోసమైతే కష్టపడుతున్నారో వాళ్ళు గౌరవం ఇవ్వట్లా, ఎవరినైతే బయట వాళ్ళని అనుకుంటున్నారో వాళ్ళన్నా కనీసం అయ్యో పాపమన్నా అంటున్నారు. కాబట్టి ఎప్పుడైనా సరే కాస్తో కూస్తో మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళని దూరం పెట్టేసేసేయండి. కానీ మన దగ్గర కాస్తో కూస్తో మానవత్వంతో ఎదుటి వారికి చెప్పాను కదా, వంద రూపాయలు ఉన్నప్పుడు ఒక్క పది రూపాయలు సహాయం చేయండి, పదివేల రూపాయలు ఉన్నప్పుడు ఒక్క వంద రూపాయలు సహాయం ఇవ్వండి. అట్లా ఇవ్వటం వలన ఏంటంటే ఎప్పుడైనా సరే మన మంచితనం మనకు తోడుగా వస్తుంది. పిల్లలు పిల్లలు పిల్లల్ని చూసుకోవాలి కాదని అంటల్లా, కానీ మనం మంచితనం అనేది అలాంటివి పిల్లలకి ఏంటంటే ఇట్లా మనము మనము అంటే ఒక స్వార్థం అనేది నేర్చుకొని చివరికి మనల్నే వాళ్ళు బయట వాళ్ళలాగా చూడటం మొదలు పెడుతున్నారు. కాబట్టి ఏదైనా సరే మంచికి చెడుకు, కష్టానికి సుఖానికి ఇట్లా అన్ని పిల్లలకి తేడాలు, మంచికి చెడుకి ఇట్లాంటివన్నీ నేర్పుకోవాలన్నమాట. నేర్పుకున్నప్పుడు మనకి తల్లిదండ్రులని ఒక రెస్పెక్ట్ అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది. కాబట్టి ఇలాంటివన్నీ కూడా ఈ కుంభరాశి వ్యక్తులకి చాలా వరకు కూడా అర్థమయ్యి జీవితంలో మంచిగా ముందుకు వెళ్ళటానికి అవకాశం అనేది ఉంటుంది. మీకు సంపాదన పరంగా గతంతో పోల్చుకుంటే బాగా కలుసుబాటుగా ఉందండి. అలాగే మీరు కాస్త మానసిక ఒత్తిడిని తగ్గించుకొని ధ్యానము, చిన్న చిన్న వ్యాయామాలు ఇలాంటివి చేయండి. ఆహారం విషయంలో దృష్టి ఉంచండి. జనంతో తక్కువ మాట్లాడండి. ఎవ్వరికీ కూడా ఉచిత సలహాలు ఇవ్వొద్దు. మీలో ఉద్యోగం కోసం ఎదురు చూసే వారికి ఖచ్చితంగా ఉద్యోగ అవకాశం ఉంది. కుంభరాశి వారికి వివాహ జీవితం బ్రహ్మాండంగా ఉంది. గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చే అవకాశాలు తప్పకుండా ఉన్నాయండి. రాజకీయ నాయకులకు బాగుంది. కోర్టు తీర్పులు అనుకూలంగా వచ్చే అవకాశం అనేది ఉంది. శని ప్రభావం చాలా వరకు తగ్గి మీరు ఏ పని చేసినా కూడా మంచిగా కలిసి వస్తుంది. అలాగే మీరు ఏదైనా సరే మితిమించి కూడా అంటే కోపం కానీ ఏదైనా సరే ఎక్కువగా చేయవద్దు, జాగ్రత్తగా ఉండండి. కుటుంబ సభ్యులతో కూడా జాగ్రత్తగా ఉండండి. అర్థమైంది కదండి కుంభరాశి వారికి బ్రహ్మంగారి మాటల్లో ఎంత గొప్పగా చెప్పారనేది. ఈ మాటలన్నీ మీ జీవితానికి మంచిగా ఉపయోగపడతాయని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంత విలువైన సమాచారం మీకు తెలియజేసినందుకు గాను మేము పడినటువంటి కష్టానికి మాకు ఒక్క చిన్న లైక్ ఇవ్వటం వలన కాస్త సంతోషంగా ఉంటుంది. వీడియో మరికొంతమందికి చేరుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి అలాగే మీరు కామెంట్లో మీ యొక్క విలువైన సమాచారాన్ని పెట్టండి. అలాగే ఓం నమ శివాయ అని కానీ లేదా శ్రీ మాత్రే నమః అనేటటువంటి కామెంట్ని చేయండి. అలా చేయటం వలన మీకు మీ కుటుంబ సభ్యులకు ఎప్పుడూ కూడా ఆ దైవం యొక్క ఆశీస్సులు అనేవి పూర్తిగా ఉంటాయి. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.